రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ అందే తండ్రి కృప సమస్తము గుప్తమై ఉంది తండ్రి. సమస్త జ్ఞానము నీ అందే గుప్తమై ఉన్న గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి ప్రతి విషయంలో క్షేమంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తండ్రి, ఏ అపాయాలు, ఏ ఆటంకాలు, ఏ కీడులు రాకుండా క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, దినదినము తండ్రి నీ కృపచేత నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. మాకు కావలసిన ప్రతి ఈవిని మాకు అందిస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 40వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. అవును దేవా, మీరు నిబంధన చేసినట్లయితే తండ్రి అది తప్పని వారు దానిని ఖచ్చితంగా నెరవేర్చే దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు. నిత్య నిబంధన చేసి మేలులు ప్రభా చేస్తానని సెలవిచ్చిన గొప్ప దేవా స్తోత్రాలు యేసయ్య. ఆ రోజు మా పితరులకు చేసిన మేలులు మాకును చేస్తారన్న నమ్మకంతో విశ్వసిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎన్నో విషయాల్లో ఇప్పటి వరకు మాకు మేలులు మహోపకారములు ఎన్నెన్నో చేసి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, వారి యొక్క హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. వారి హృదయ ఆలోచనలను తండ్రి తీర్చండి, మీరే సమాధానమును దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రక్షణ లేని వారికి, మారు మనసు లేని వారికి రక్షణను, మారు మనసును దయచేయండి తండ్రి. దేవా, ఆర్థికంగా ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. అప్పుల ఊబిలో నుంచి విడిపించండి, ఆర్థిక సహాయమును అందించమని ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. కుటుంబాల మధ్య చిన్న చిన్న గొడవలచో, భార్య భర్తల మధ్య గొడవల చేత రోడ్డున పడి తండ్రి అనేక కుటుంబాలు విడాకుల దాకా వెళ్ళి ఉంటుండగా మీరు ప్రభా సహాయం అందించండి. ఆ కోర్టు కేసులను తండ్రి కొట్టివేయండి యేసయ్య. వారు మారు మనసు పొందుకొని తండ్రి ప్రేమగా జీవించుటకు సహాయము చేయండి. బిడ్డలకు ప్రభా అన్యాయము చేయకుండా తండ్రి వారి క్రమశిక్షణ కలిగి తండ్రి కుటుంబంగా ఒకరంటే ఒకరు ప్రేమించుకొని జీవించే మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి మీరే సమాధానమును నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి ఆ రోజు ప్రభా షారా హన్నా ప్రభా వారు ఎంతో కాలము గర్భఫలం లేక ఉన్నప్పుడు తండ్రి మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు చక్కటి బహుమానాలను వారికి ఇచ్చి ఉన్నారు తండ్రి. ఈరోజు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, గర్భఫలం లేని దంపతులలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో చదువుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. దేవా స్తోత్రాలు చెల్లుతున్న మంచి జ్ఞానమును దయచేయండి. ఏ జాబుకు ప్రిపేర్ అవుతున్న ఆ జాబ్ కోసం ప్రభా సంపూర్ణమైన జ్ఞానం దయచేసి చక్కటి జాబులు పొందుకొనుటకు మీరు కృప చూపించండి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఏ పాపానికి అంటకుండా ప్రభా బురదలో తామర పువ్వు వికసించినట్లుగా తండ్రి పాపంతో నిండిన లోకంలో తండ్రి యవ్వన బిడ్డలు నీ అందు భయభక్తులు కలిగిన బిడ్డలు వికసించలాగున సహాయము చేయండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఈ రోజు ఎంతమంది అయితే తండ్రి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాం. మా యొక్క పరిస్థితులు మీకు సమస్తము తెలుసు తండ్రి. మా ఆలోచనలు కాదు కానీ నీ ఆలోచనలు నీ చిత్తం చొప్పున మమ్మల్ని నడిపించండి తండ్రి. నీ జ్ఞానం చొప్పున మమ్మల్ని నడిపించండి తండ్రి. మీరు చూపించే మార్గంలో మేము నడుచుటకు సహాయము చేయండి. నీ మార్గంలో మేము నడిచినట్లయితే తండ్రి క్షేమకరమైన మార్గంలో నడవగలము తండ్రి. క్షేమాన్ని మాకు అందించగలరు గనుక యేసయ్యా నీ చిత్తాన్ని మా జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను ప్రభా జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించండి తండ్రి. పడుకొనిచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.